Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము బోధన్ నుంచి హైదరాబాద్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇక్కడ ఇంటి దగ్గర నుంచి ఆటోలోనే స్టార్ట్ అయ్యాము. ఇంకా స్టేషన్ దగ్గరికి, రైల్వే బస్ స్టేషన్ దగ్గరికి రాగానే అక్కడ కొంచెం సేపు నుంచున్నాము. అక్కడ నిజామాబాద్ బస్సులు అటు సైడ్ ఉంటాయంట, మాకు తెలియక మేము ఇక్కడే నుంచున్నాము. తర్వాత ఒక పోలీస్ అంకుల్ చెప్పారు. ఇంకా ఆయన చెప్పినాక మేము అటైతే వెళ్ళాము. ఇంక ఇక్కడ బస్సు ఎక్కేసాము. ఇంకా మా లక్కీ హాయ్ చెప్తుంది. ఇక్కడ బస్సులో కూడా చాలా రష్యే ఉంది. హస్బెండ్ అయితే నుంచోనే ఉన్నారు. ఇక్కడ ఒక ఆమె ఉంది కదా, ఆమంతటా ఏమేమో ఎలాగో మాట్లాడుకుంటుంది. తర్వాత ఇక్కడ నా పక్క సీటు ఖాళీ అవ్వగానే అక్కడికి వచ్చి కూర్చుంది. ఇంకా అక్కడ కూడా ఏమేమో మాట్లాడుతుంది. నాకు చాలా భయమేసింది ఆమెను చూస్తే. ఇంకా తర్వాత ఇంకా మా Lucky మింటూ ఏమో నిద్రపోయింది, లక్కీ ఏమో అటు చూస్తుంది. ఇంక ఇక్కడ నిజామాబాద్ వచ్చేసామని చెప్పి చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ నిజామాబాద్ వరకు అయితే వచ్చేసాము. స్టేషన్కి కూడా వచ్చాము. స్టేషన్కి వచ్చే క్లిప్ ఎందుకు తీయలేదంటే ఇంకా పిల్లలతో అయితే కుదరలేదు. లక్కీని వాళ్ళ డాడీ పట్టుకొని నడిపిస్తున్నారు బ్యాగులు కూడా. ఇంకా మింటూనేమో నేను ఎత్తుకున్నాను, ఇంకా అందుకని వీడియో తీయడం అయితే కుదరలేదు. ఇంక ఇక్కడైతే తీసాను. ఇంక ఇక్కడ ట్రైన్ వెళ్తుంటే మింటూ చూస్తూ ఉంది, Lucky మింటూ ఇద్దరు చూస్తూ ఉన్నారు. మా మింటూ థమ్స్అప్ కావాలని చెప్పి అడిగింది. ఇంకా వాళ్ళ డాడీ ఇక్కడ అదిగో చూసారా, వెళ్ళి థమ్స్అప్ అను లక్కీకేమో క్రీమ్ బిస్కెట్ ప్యాకెట్ ఒకటి కొనుక్కొచ్చుకున్నారు, అదిగో చూపిస్తుంది. మింటూకేమో థమ్స్అప్ అంటే చాలా ఇష్టము, కానీ పిల్లలకి ఇవ్వకూడదు కదా. ఇక్కడ పోలీసులు చెకింగ్ చేస్తున్నారు వచ్చి, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ టైం కదా. మా హస్బెండ్ అడిగారు 1,00,000 రూపాయలు ఉన్నాయా అంటే, అవి ఉంటే మేము ట్రైన్లో ఎందుకు వెళ్తామని చెప్పి ఆయన ఒక సెటైర్ వేయంగానే నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ మొత్తానికి మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా ట్రైన్ ఎక్కేసాము. S2 coach మాది. ఇంకా మా సీట్స్లో మేము కూర్చున్నాము సేఫ్గా. ఇంకా కూర్చున్నాక ట్రైన్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది నిజామాబాద్ నుంచి. ఇంకా పిల్లలతోటి సరదాగా సరదాగా అంటే ఇంకా పిల్లలతో సరదా ఏముంటుందిలే, ఇంకా పిల్లలతోటి కూర్చున్నాము. లక్కీనేమో నేను ఎత్తుకున్నాను కొంచెం సేపు, మింటూనేమో వాళ్ళ డాడీ ఎత్తుకున్నాడు. తర్వాత మింటూనేమో వాళ్ళ డాడీ తీసుకున్నాడు. తర్వాత లక్కీని నా దగ్గర కూర్చోబెట్టుకున్నాను. ఇంకా అలాగా అలాగా స్టార్ట్ అయిపోయింది ట్రైన్ జర్నీ. ఇంకా ట్రైన్లో ఎప్పుడు వెళ్తున్నా కూడా లక్కీకి మింటూకి ఎవరో ఒకళ్ళు ఫ్రెండ్స్ అవుతూనే ఉంటారు. ఇంకా మా మింటూకి తన ఫ్రెండ్ అయింది. మింటూ పాపం ముందు రోజే పడింది చూడండి, పాపం బాగా తగిలింది దెబ్బ, కంటి కింద ఇది మొత్తం మచ్చబడింది, నుదుటిని కూడా బాగా దెబ్బ తగిలింది. పాపం ఆ ఒక్కరోజే ఏడిసింది, తర్వాత ఇంకా ఏడవలేదు బంగారు తల్లి. అందరు అడిగారు, ఆ ట్రైన్లో వాళ్ళు కూడా చూసిన వాళ్ళు, పక్కన కూర్చున్న వాళ్ళు అందరు అడిగారు, ఏమైంది తనకి, ఏమైంది ఏమైంది అని చెప్పి. పడింది అంటే అయ్యో అలా ఎలా పడింది అని చెప్పి అందరు అన్నారు. ఇంకా తను ఆడుకుంటూ ఆడుకుంటూ పడిపోయింది అని చెప్పాము. ఇంకా అయ్యో అయ్యో అన్నారు. ఇంకా మింటూ ఇక్కడ హాయ్ చెప్తుంది.
చూడండి ఎలా చెప్తుందో. లక్కీకేమో హ్యాండ్ బ్యాగ్ కావాలంట, గోల్ గోల్ చేస్తుంది హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని హ్యాండ్ బ్యాగ్లో డబ్బులు తీసి వచ్చిన ముసలోళ్ళకి ఇవ్వాలని. ఇక్కడ ఈ కుక్కను చూసి మింటూ, ఇక్కడ మేము ఉండే ఇంటి గుడి దగ్గర ఒక కుక్క ఉండిద్ది, దాని పేరు రాము. ఆ కుక్కను చూసి రాము రాము అని గోల్ చేసింది. కొంచెం సేపు అది రాము కాదమ్మా ఏదో కుక్కలే అని చెప్తే ఇంకా సైలెంట్గా ఉంది. మళ్ళీ ట్రైన్ అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇక్కడ సరదాగా మమ్మల్ని కూడా కొద్దిసేపు అలా తీశాడు హస్బెండ్. ఇంకా పక్కన ఉన్న వాళ్ళందరినీ కూడా చూపించాడు. ట్రైన్లో కూడా ఫుల్ అసలు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే ఫుల్ అసలు చాలా రష్ ఉంది. నడవడానికి కూడా ఖాళీ లేనంత ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే పిల్లల్ని వేసుకొని బ్యాగులు వేసుకొని నడవాలంటే కష్టం కదా, చాలా రష్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, అందరూ ఊర్లకు వెళ్తూనే ఉంటారు. ఇంకా ఇక్కడ పిల్లలు, అమ్మాయి ఏదో రైమ్స్ పాడుతుంది, తనకు వచ్చిన రైమ్స్ పాడుతుంది. ఇంకా మా మింటు కూడా గోల్ చేసి చెప్పులు వేసుకొని దిగేసింది. ఇంకా దిగి ఇంకా ముగ్గురు కలిసి వాళ్ళు లక్కీ అను ఆ పాప రైమ్స్ పాడుతుంటే మింటుకి ఏం రావు కదా, వాళ్ళు ఎలా చేస్తే అలా చేస్తూ ఉంది మింటు కూడా. ఇంకా ముగ్గురు ఇంకా తను లక్కీ మింటుని కూడా జాయిన్ చేయించుకొని ఇంకా ముగ్గురు కలిసి రైమ్స్ పాడుతుంటే వాళ్ళు ఎలా పాడుతుంటే అలా అలా చేతులు ఊపుతుంది మింటు కూడా. చూడండి ఆ పాప కూడా భలే ఆడుకుంది మా పిల్లలతోటి. ఇంకా తర్వాత ఇక్కడ ఇదేంటంటే ఇంక ఇక్కడ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా వచ్చింది. మధ్యలో క్యావలరీ బ్రిడ్జ్ బ్యారేజ్ అని ఒకటి వచ్చింది కదా, ఇంకా అక్కడికి రాగానే ఆంటీ వాళ్ళ అక్క వాళ్ళు గుర్తొచ్చారు. ఇంకా వాళ్ళ ఇల్లు కూడా చూశాను నేను. ఇంకా అక్కడ రాగానే వాళ్ళు అయితే గుర్తొచ్చారు. ఇంకా ఆ మూమెంట్ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఇది చూసారా, ఫుల్ జనాలు ఉన్నారు. అమ్మో అసలు చాలా పిల్లల్ని వేసుకొని వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపించింది బ్యాగులతోటి పిల్లలతోటి. ఇంకా లక్కీనేమో వాళ్ళ డాడీ పట్టుకొని ఒక చేతిలో బ్యాగ్ పట్టుకొని వెళ్తున్నారు. మింటూనేమో నేను పట్టుకొని ఇంకొక చిన్నగా ఒక క్లిప్ అయితే తీశాను. ఎందుకంటే జనాలు చూడండి అక్కడే పడుకున్నారు ఆ ట్రైన్ల కోసం అని చెప్పి. ఇంకా ఫుల్ రష్ అయితే ఉంది బాగా. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మొత్తం కూడా చాలామంది జనాలు ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, అందరూ ఎవరి ఊర్లకు వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా, ఇంకా అందుకని చెప్పి జనసంద్రంగా మారిపోయింది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, బస్ స్టాండ్లు అన్నీ కూడా. ఇంక ఇక్కడ రైల్వే స్టేషన్ బయటకైతే వచ్చేసాము. మేము అక్కడ బయట నుంచున్నాక హస్బెండ్ పోయి వెహికల్ తీసుకొని వచ్చారు. ఇంకా ఆటోలో ఎక్కేసి మళ్ళీ ఇంటికైతే వచ్చేసాము సేఫ్గా. ఇంకా ఇంటికి రాగానే ఒక 10 డేస్ లేనండి, 10 డేస్లో ఇల్లు మొత్తం చాలా చండాలం అయిపోయింది, మొత్తం దుమ్ము దుమ్ముగా.
ఇల్లు మొత్తం చండాలంగా పెట్టేశాడు ఒక 10 రోజులు లేనందుకు. చూడండి ఎలా ఉందో. ఇంక ఇక్కడ బయట అయితే మొత్తం చెదలు పట్టేసింది. ఆ చెదలు చూడగానే బయటే నా ప్రాణం పోయింది. అమ్మ ఇదంతా నేను ఎప్పటికి శుభ్రం చేయాలని చెప్పి ఇంకా నెక్స్ట్ డేనే ఓనర్ అయితే పెస్ట్ కంట్రోల్ వాళ్ళని పంపించింది. ఆ నెక్స్ట్ డే కూడా ఫుల్ పని ఉండిపోయింది ఇంట్లో. అమ్మో ఎంత పని అంటే చాలా పని ఉంది. ఇంకా పనంతా చేసుకోలేక, తనకేమో హెల్త్ బాగాలేదు, ఇంకా నేను పిల్లల్ని అక్కడ కూర్చోబెట్టి వాళ్ళని ఇంకా వాళ్ళతోటి పని చేసుకోవడం అయితే చాలా టఫ్ అనిపించింది. ఇంకా ఇంకా ఎట్లకట్లా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ అదే చూపిస్తున్నాను, ఇల్లంతా క్లీన్ చేశాను అని చూపిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.